జిల్లా కలెక్టర్కు వినతి పత్రం అందజేసిన యువకులు. వికారాబాద్ జిల్లా కలెక్టర్ గారికి రంగారెడ్డి జిల్లా చేవెళ్ల మండలం గణపూర్ గ్రామ నివాసులం మహేందర్, శంకర్, నాగరాజు, సురేష్ నిన్న అనగా 22 ఆదివారం రోజున మధ్యాహ్నం సమయంలో దాదాపు 2:30 కండ్లవల్లి రెవెన్యూ చిట్టంపల్లి గేటు వద్ద ఉన్న నక్షత్ర రెస్టారెంట్ బిర్యానీ తినడానికి వెళ్ళామని, అనంతరం బిర్యానీ తీసుకొని తింటుండగా అందులో డిష్లు తోమే స్క్రబ్బర్, ఇనుప చువ్వలు బిర్యానీలో రావడంతో వీటి విషయంపై మేము నక్షత్ర రెస్టారెంట్ యజమాని మాణిక్యరావు అలియాస్ మేషక్ను ఫిర్యాదు చేశాము. కస్టమర్లు ఉన్న సమయంలో మీరు గొడవ చేయకండి అంటూ వేరే బిర్యానీ పెట్టిస్తామని చెప్పారు. మాకు బిర్యానీ అవసరం లేదు, బిర్యానీలో ఇనుప చువ్వలు, రాళ్ళు, చెత్తా చెదారం నాణ్యత లేని భోజనం పెట్టడం కరెక్ట్ కాదని ఇదివరకు ఎన్నోసార్లు కూడా వచ్చాయని అడిగాము. మేము డబ్బులు ఇస్తున్నాం కదా, మంచి బిర్యానీ ఇవ్వండి అని అడిగాము. అప్పుడు వారు మాపై దురుసుగా మాట్లాడుతూ, అరే మీరు బిర్యానీ తినే ముఖమైనారా మీది అంటూ యజమాని ఉప్పర్ మాణిక్యరావు అలియాస్ మేషక్ పనిచేసే సిబ్బంది దాదాపు 10 మంది 15 మంది మూకుమ్మడిగా మాపై దాడి చేశారని తెలిపారు. మేము భయభ్రాంతులకు గురై పరిగెత్తి రోడ్డు దాటి వెళ్ళిపోయామని, అయినా వారు మమ్మల్ని వెంబడించి పట్టుకొని కొట్టుకుంటూ రెస్టారెంట్ వద్దకు తీసుకొచ్చి పనిచేసే సిబ్బంది గరిటెతో, ఇనుపరాళ్లతో, కేబుల్ వైర్లతో, కర్రలతో దాడి చేశారని, నక్షత్ర రెస్టారెంట్ యజమాని వాళ్ళ భార్య అయిన సుమతమ్మ చెప్పులతో దాడికి దిగిందని, అక్రమదారులకు పాల్పడుతూ రెస్టారెంట్ నాసిరకం భోజనం పెడుతూ కస్టమర్లపై దురుసుగా ప్రవర్తిస్తూ దాడులకు దిగుతున్న నక్షత్ర రెస్టారెంట్ పైన చర్యలు తీసుకొని రెస్టారెంట్ సీజ్ చేయగలరని, దాడికి పడిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని మనవి చేస్తున్నామని, నక్షత్ర రెస్టారెంట్ యాజమాన్యంపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని అడిషనల్ ఎస్పీకి కంప్లైంట్ చేయడం జరిగిందని యువకులు తెలిపారు.